ఓం శ్రీ మాత్రే నమః. మనం రోజు ఉపయోగించే చీపురు కట్ట గురించిన కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఉపయోగించే చీపురు కట్టను ఏ దిశలో పెట్టుకుంటే మనకి అదృష్టం కలిసి వస్తుంది అనేది కూడా ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మనం ఉపయోగించే చీపురు క్రింద ఈ వస్తువును గనక ఉంచినట్లయితే రాత్రికి రాత్రే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. చీపురు కింద ఏ వస్తువును దాచి ఉంచితే చాలు రాత్రికి రాత్రే కష్టాలన్నీ తీరిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయడం వలన నాకు పాజిటివ్గా అనిపిస్తుంది. చీపురు కట్ట కింద ఈ వస్తువును దాచి ఉంచితే చాలు రాత్రికి రాత్రే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన విషయం, మన అందరి ఇళ్లల్లో చీపుర్లు ఉంటాయి. చీపుర్ల విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేసినట్లయితే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపురును సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడూ కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ఇక ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువులు పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మరి చీపురు క్రింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మన అందరి ఇళ్లల్లో ఖచ్చితంగా 2 లేదా 3 చీపుళ్లను వాడతాము. అయితే ఆ చీపుర్లను vastu ప్రకారం సరి అయిన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ విషయంలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు కూడా ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు కనుక చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరుడికి మరియు రాహుకి కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధంగా ఎంతో ప్రసిద్ధి చెందిన చీపురుని ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు అనేది మిగలదు. ఈ విషయం vastu shastra నిపుణులు చెబుతున్నారు. మీరు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును పారే కాలువలో పడేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిళ్ళు ఊడ్చే చీపురును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు చాట ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు, చాటను మరొక వైపు పెట్టుకోవాలి. ఇంట్లో వాడే చీపురు అయినా సరే, బయట వాడే చీపురైనా సరే, ఏ చీపురునైనా ఇంట్లో ఒక మూలన పెడతాం. అలా మూలన పెట్టేటప్పుడు కుచ్చు భాగం కిందకు పట్టుకుని ఊడ్చే భాగం పైవైపుకు పెట్టాలి. ఇలా మన శాస్త్రాలే చెబుతున్నాయి. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. ప్లాస్టిక్ చీపుర్లు వాడటం అంత మంచిది కాదని మన పండితులు చెబుతున్నారు. ప్లాస్టిక్ చీపుర్లతో ఇల్లు అంతగా శుభ్రం అవ్వదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురును వాడటం మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజగదిలో చీపురును అస్సలు వాడకూడదు. పూజగదిలో చీపురును నిషేధించారు మన పండితులు. అయితే మరి మనలో కొంతమంది ఇంట్లో వాడే చీపురును పూజగదిలో వాడటం లేదు కదా, పూజగదికి ప్రత్యేకంగా ఒక చీపురును ఉంచుతాము కాబట్టి పూజగదిలో చీపురు వాడితే తప్పేంటి అని అనుకుంటూ ఉంటారు. పూజగదిలో చీపురు వాడటం వలన పొరపాటు ఆ చీపురు దేవుని ఫోటోలకు కానీ పూజ వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద తప్పు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు పూజగదిలో చీపురు వాడే బదులు ఒక శుభ్రమైన క్లాత్ను పెట్టి ఆ క్లాతుతో శుభ్రం చేసుకోవటం చాలా మంచిది. ప్రతిరోజు ఆ క్లాత్ని పూజగది శుభ్రం చేసిన తర్వాత ఉతుక్కుని తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఆ క్లాత్ను వాడుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు పూజగదిలో తెలియక చీపురును వాడినా సాధ్యమైనంత వరకు పూజగదిలో క్లాత్ని ఉపయోగించటం అలవాటుగా చేసుకోండి. అంతేకాకుండా ఇక చీపురు విషయానికి కనుక వచ్చినట్లయితే ఊడ్చిన చీపురు డైరెక్ట్గా మూలల్లో పెట్టకూడదు. చీపురును ఒకసారి బయట దులిపి ఆ తర్వాత చీపురును ఇంట్లో మూలన పెట్టుకోవాలి. అలాగే బయట వరండా ఊడ్చిన కొబ్బరి చీపురును కొంచెం కడిగి ఆ తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు కారిపోయిన తర్వాత చీపురు ఆరిన తర్వాత ఆ చీపురును ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి. చీపురు వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు. చీపురు వాడిన తర్వాత ఈశాన్య మూలన అస్సలు పెట్టకూడదు. తూర్పు వైపు ఉన్న గోడకు ఆనించి పెట్టుకోవాలి. అలాగే ఆగ్నేయ ఆగ్నేయ వైపు కూడా చీపురును ఆనించి పెట్టకూడదు. ఎందుకంటే vastu ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదట తూర్పు వైపు చీపురును పెట్టకూడదు. ఎందుకంటే దేవతా మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి, దేవుని పూజా మందిరాలు అన్నీ తూర్పు వైపే ఉంటాయి కాబట్టి తూర్పు వైపు తూర్పు గోడకు చీపురును ఆనించి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయంలో వంటగదులు నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి వంటగదిలో చీపురు ఎవరూ పెట్టరు. ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటి ఉంటుంది, బ్యాక్టీరియా వంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఆగ్నేయ దిశలో అంటే వంటగదిలో చీపురు పెట్టుకోకూడదు. అంటే ఇప్పుడు మనం చీపురును ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు, ఆగ్నేయ, ఈశాన్య మూలల్లో కాకుండా నైరుతి, వాయువ్య మూలల్లో పెట్టుకోవచ్చు. నైరుతి అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం, వాయవ్యం అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయువ్య మూలంలో చీపురు ఎవరికీ కనపడకుండా ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే చీపురును ఈ దిక్కులో vastu ప్రకారం కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. హిందూ ధర్మంలో ఇల్లే దేవాలయం అని చెబుతారు. అందుకే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, పేదరికం కూడా రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉందని మన పెద్దలు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాంటి చీపురు విషయంలో తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే చీపురుని ఉపయోగించేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఇక పేదరికం పోయి ధన ఆగమనం జరగాలి అంటే రాత్రి సమయంలో చిన్న పరిహారం చేయాలి అని మన పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే రాత్రి పడుకునే సమయంలో పడుకునే ముందు 2 యాలుకలను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని మనసులో తలుచుకొని అలా పెట్టి రాత్రంతా వదిలేయండి. మరునాడు ఉదయం నిద్రలేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. లేదు అంటే డస్ట్బిన్లో అయినా వేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. వరుసగా 5 శుక్రవారాలు ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా మీకున్న కష్టాలన్నీ పోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే పిల్లల్ని కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్నే కాదు ఆవులను, కుక్కలను, పిల్లులను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కొట్టకూడదు, అలాగే చంపకూడదు అని మన పండితులు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఇంట్లోకి ఏదైనా పురుగులు, కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపటానికి చీపురు అస్సలు ఉపయోగించకూడదు.
ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసే చీపురుతో పురుగులను చంపితే వాటి రక్తం లేదా వాటికి ఉన్న క్రిములు చీపురుకు అంటుకుంటాయి. వాటిని చంపిన చీపురుతో మీరు ఇల్లు ఊడిస్తే ఇల్లంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలను చంపవద్దు. అలాగే పిల్లలను, ఆవులను కూడా కొట్టకండి. కుక్కలను కూడా చీపురుతో కొట్టకండి. పిల్లల్లో దేవుడు ఉంటాడని మన పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఆవులో కూడా లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మరి పిల్లలను, ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారం అవుతాము, వారి కోపానికి గురి అవుతాము. కాబట్టి చీపురుతో పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయవద్దు. అలాగే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురును నుంచోపెట్టకుండా పడుకోబెడితే చాలా మంచిది. వాయవ్య మూలనే ఉంచుకోవాలి. ఇలా చీపురును కూడా ఏ తిథి ఏ వారాల్లో కొనాలో ఈ విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. మంగళవారం నాడు, శుక్రవారం నాడు మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ నక్షత్రాలు ఉన్న రోజుల్లో చీపురుని కొనకూడదు అని మన వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో పాడైపోయిన చీపురు సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే బయట పడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయాన్ని పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురును తర్వాత బయట పడేయాలి. అలాగే బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవటం చాలా మంచిది. సంధ్యా సమయానికంటే ముందుగానే అంటే సాయంత్రం 5:30 గంటల లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పడుకోబెట్టుకోవాలి. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకూడదు. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం కాబట్టి మర్చిపోయి కిచెన్లో చీపురు ఉంచితే మీకు ఆహారం దొరకటం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఈ నియమాలను పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది అని మన శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి.
మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thank you for watching. Please subscribe my channel.